కాకినాడ జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి నవరాత్రుల చివరి రోజు సందర్భంగా అమ్మవారికి పూజలు నిర్వహించి గ్రామంలో పల్లకి ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. కోల సంబరం, తీన్మార్ బాజా భజంత్రీలతో గ్రామమంతా సందడి వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేశారు.
భక్త మహాశయ విజ్ఞప్తి. కాజులూరు మండలం కోలంక గ్రామంలో వేంచేసున్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శరన్నవరాత్రి మహోత్సవ శుభ సందర్భంగా కూడా ఒక అవతారంతో అమ్మవారి దర్శనమిచ్చింది. అలాగే మా కోలంక గ్రామంలో ఉన్న భక్తులు, అలాగే పక్కన ఉన్న గ్రామాల్లో ఉన్న కూడా భక్తులు కూడా వచ్చి అమ్మవారి ఆలయం దగ్గర పూజలు చేయించుకోవడం, అమ్మవారి మొక్కుబడి తీర్చుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా పిల్లలు పుట్టిన వాళ్ళందరికీ కూడా తులాభారం వేయటం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఒక ప్రతీక ఉన్నది. 9 వారాలు అమ్మవారికి పూజలు చేయించుకుని తర్వాత అమ్మవారికి బొట్టు పెట్టి నా కష్టం ఇది అని చెప్తే ఆ కష్టం తీరుతుందని, అమ్మవారు దర్శన అనుగ్రహం ఉంటుందని ఎల్లవేళలా కూడా వారందరూ నమ్మకం. అలాగే ఈ గ్రామంలో ఏం చేసి మొత్తం భక్తులందరూ కూడా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ఆలయం దగ్గర రావటం, ఇక్కడ దర్శనం చేసుకుని అమ్మవారి మొక్కుబడి తీర్చుకోవడం జరిగింది. అలాగే ఈ 10 రోజులు అమ్మవారికి అవతారాలతోటి దర్శనమిస్తూ ప్రత్యేకమైన పూజా కార్యక్రమం జరిగినవి. అలాగే ఈ గ్రామంలో ఉన్న భక్తులందరూ కూడా అమ్మవారి ఆలయం దగ్గరకు వచ్చి ప్రతి శుక్రవారం పూజ చేసుకోవడం కాకుండా ఇక్కడ ఈ 10 రోజులు కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం 32వ సంవత్సరం దేవీ నవరాత్రి మహోత్సవాలు శుభప్రదంగా నిర్వర్తించడం జరిగింది. అలాగే ఈ 10 రోజులు కూడా అమ్మవారి ఆలయం దగ్గర సాయంత్రం టైంలో భజనా కార్యక్రమాలు, అలాగే పారాయణలు జరగడం జరిగింది. కాబట్టి అమ్మవారి ఆశీస్సులు వాళ్ళందరి కుటుంబాలకి ఉండాలి. అలాగే గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరి కుటుంబానికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.